స్మార్ట్ సిటీ అపార్ట్మెంట్లో ఘనంగా వినాయకుడి శోభాయాత్ర. వసుదైక కుటుంబానికి నిదర్శనం స్మార్ట్ సిటీ. చింతలకుంట శక్తినగర్లోని స్మార్ట్ సిటీ అపార్ట్మెంట్లో మాజీ అధ్యక్షులు నల్గొండ కాంగ్రెస్ నాయకులు కంచర్ల విజయేందర్ రెడ్డి, అపార్ట్మెంట్ అధ్యక్షులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ రెడ్డి, టి శశాంక్ రెడ్డి, కోశాధికారి వెంకట్రెడ్డి, వినాయక ఉత్సవ సమితి సభ్యుల సంయుక్త ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా తొమ్మిదవ రోజు ఆదివారం నాడు ఘనంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసులంతా డప్పు వాయిద్యాలతో, డీజే ఆటలతో, కోలాటాలతో ఎంతో సందడిగా గణపయ్య శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా కంచర్ల విజయేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. వసుదైక కుటుంబం లాగా అపార్ట్మెంట్ వాసులంతా కలిసి ప్రతి పండుగను కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఘనమైన పూజలు, తీర్థప్రసాద వితరణ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ నిర్వహిస్తామని తెలిపారు. మా అపార్ట్మెంట్ అందరికీ ఆదర్శంగా నిలవాలని సూచించారు. జరిగిన వేలంపాటలో కీర్తిశేషులు చక్ర హరి సుమతి గారి జ్ఞాపకార్థం వారి భర్త అంజమరాజు ఏడు లక్షలకు లడ్డూను కైవసం చేసుకున్నారని తెలిపారు. అదేవిధంగా లక్కీ డ్రాలో చిన్న లడ్డూను సి బ్లాక్ రెండు వందల మూడు సత్యనారాయణ దంపతులు దక్కించుకున్నారని అన్నారు. ఐదు లక్షల అరవై ఒకటి వేలకి శశాంక్ రెడ్డి కలశాన్ని దక్కించుకున్నారని పేర్కొన్నారు. రెండు లక్షల యాభై వేలకు శంకరయ్యకు పట్టు వస్త్రాలు దక్కాయని తెలిపారు. ఒక లక్ష డెబ్బై మూడు వేలకు సురేందర్ రెడ్డికి బుక్కు పెన్ను దక్కిందని వెల్లడించారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అపార్ట్మెంట్ వాసులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. స్మార్ట్ సిటీలో మనము గత ఆరు సంవత్సరాల నుంచి ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది ఏడవ సంవత్సరము. ఈ సంవత్సరం కూడా తొమ్మిది రోజులు అతి ఘనంగా పూజలు జరుపు జరిపించి నూట డెబ్బై ఐదు ఫ్లాట్ల యొక్క యజమానులందరూ కూడా ఇక్కడికి వచ్చి కలిసికట్టుగా ప్రతిరోజు సాయంత్రం పూజా కార్యక్రమం నిర్వహించి ఈరోజు వేలంపాట కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈ వేలంపాట కార్యక్రమంలో ప్రతి సంవత్సరం లాగా పెన్ను, బుక్కు, కలశము, పట్టు వస్త్రము, లడ్డు వేలంపాట వేయడం జరుగుతుంది. సో అందులో ఈ సంవత్సరము పెన్ను, బుక్కు లక్ష డెబ్బై మూడు వేలకి భోగా శంకరయ్య గారు ఏ బ్లాక్ దక్కించుకున్నారు. తర్వాత రెండో ఐటమ్ వచ్చేసి పట్టు వస్త్రము. పట్టు వస్త్రం వచ్చేసి రెండు లక్షల యాభై వేలకు పోయిందండి. మూడో ఐటమ్ వచ్చేసి వెండి కలశము. వెండి కలశం ఐదు లక్షల అరవై ఒక్క వెయ్యికి ఈ సంవత్సరం వేలంపాటలో పోయింది. అలాగే లాస్ట్ ముఖ్యమైన ఈ ఐటమ్ లడ్డు అండి. లడ్డు గత సంవత్సరం తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేలకు పోయింది. ఈసారి ఏడు లక్షలకు పోయిందండి లడ్డు. సో ఇప్పుడు లాస్ట్ ఐటమ్గా మాకు చిన్న లడ్డు ఉంటుంది. ఏంటంటే టోకెన్ లడ్డు అంటే లాటరీ తీస్తాము, అదృష్టం ఎవరిని వరిస్తుందో అది వేచి చూడాలి ఇక. దాని తర్వాత మా గణనాథుని యొక్క శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి ఒక ఐదు గంటలు మెయిన్ రోడ్డుకి వెళ్తాము. ఐదు గంటల తర్వాత అక్కడి నుంచి మెయిన్ రోడ్ నుంచి మేము అబ్దుల్లాపూర్ మెట్ చెరువులో నిమజ్జనం చేస్తామండి.
శుభాకాంక్షలు చెప్తున్నాను మీడియా వారికి. మరియు వినాయక నిమజ్జనం శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు, మా స్మార్ట్ సిటీ రెసిడెంట్స్ అందరి తరఫున శుభాకాంక్షలు. ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నేను మా స్మార్ట్ సిటీలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. నేను ఫస్ట్ అడా కమిటీ ఉండే, తర్వాత రెండు సార్లు నేను యునానిమస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు కూడా నేను ఆరోగ్యరీత్యా మా పిల్లలు ఒప్పుకున్నందుకు మా డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ప్రొఫెసర్ మెడికల్ కాలేజీ మా శ్యాంప్రసాద్ రెడ్డి గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ స్మార్ట్ సిటీలో వసుదైక కుటుంబం అండి మాది. ఫస్ట్ చిన్నగా స్టార్ట్ అయిన ఈ లడ్డు వేలం ఈ సంవత్సరం ఏడు లక్షలు, గత సంవత్సరం తొమ్మిది లక్షలు ముప్పై వేలు, అంతకుముందు పదకొండు లక్షలు కంటిన్యూ ప్రతి సంవత్సరం ఎక్కడ కూడా కలశము మీకు మీకు ఆ ఫోటో పెడతాను వేలం పాటది, ఒకసారి ఆ ఫోటో కూడా మీరు తీసుకోండి. మా దాంట్లో ఎప్పుడు కూడా చిన్న కల్మషం కానీ మా దాంట్లో ఎక్కడ కూడా ఎవరు కూడా ఎవరి పనులు వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు, పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. ఎవరు కూడా అందరం చిన్న పెద్ద తేడా లేకుండా పొలిటికల్ నాయకులు ఉన్నారు. నేనే కాంగ్రెస్ నాయకుని, జానారెడ్డి గారి శిష్యుడు నేను. జానారెడ్డి గారు మా ఇంటికి రెగ్యులర్గా వచ్చిపోతుంటారు. అయినప్పటికీ కూడా ఎవరు కూడా చిన్న పెద్ద చిన్న పిల్లలు రెండేళ్ల పిల్లలు కానీ మొదలు పెడితే ఎయిటీ ఇయర్స్ వరకు కూడా అందరూ కలిసి మెలిసి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం వేలంపాటలో ఎంత చక్కగా వేలంపాట పాడేటప్పుడు కూడా దయచేసి మీరు ఈసారి రామని మేము మీడియా వాళ్ళందరినీ కోరుతున్నా. చాలా బ్రహ్మాండంగా సరే ప్రతి సంవత్సరం అన్నదానం పెడతాము. ప్రతి మొత్తం ఈ పది రోజుల కింద ఒక సందడి వాతావరణం, మా సాంప్రదాయ దుస్తులతోటి డ్యాన్సులు, సాంప్రదాయ నృత్యాలు మాత్రమే, సాంప్రదాయ పాటలు మాత్రమే హిందూ మతాన్ని ఒక ఉన్నతమైన భావ స్టేజ్కి తీసుకుపోవడానికి మా స్మార్ట్ సిటీ ఎప్పుడు దోహదపడుతుంది. ప్రతి పండుగ శ్రీరామనవమి కానీ, వినాయక చవితి కానీ, దసరా కానీ, దీపావళి కానీ అన్ని ఉత్సవాలు మేము ఉమ్మడిగా ఐదు వందల మంది మినిమం నూట డెబ్బై ఐదు కుటుంబాలు కలిసిమెలిసి అరమరికలు లేకుండా, కులభేదాలు లేకుండా ఎక్కడ అందరం కలిసిమెలిసి చేస్తున్నాం. మీ అందరికీ మా స్మార్ట్ సిటీకి వచ్చి మా అభిప్రాయం తీసుకున్నందుకు మీ మీడియా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా స్మార్ట్ సిటీని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. గర్వంగా చెప్తున్నాను, చాలా గర్వంగా చెప్తున్నాను. మాది వసుదైక కుటుంబం మా స్మార్ట్ సిటీ. ఎక్కడ కూడా ఇంత ప్రశాంతంగా ఇంత చిన్న అరమరిక లేకుండా చేయడం అనేది మాదే గొప్ప కాలనీ అని గుండె మీద చేసుకొని చెప్పగలుగుతా. మీరు అందరు కూడా మా కాలనీకి ఇంకా మీరు మీడియా తరఫున సలహాలు ఇచ్చినా మేము పడతాం. మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.